తిన్నే వేస్ట్ క్యాండి నేనా ఏంటండి పిలిచారు సూపర్ ఫిగర్ నడు ఓకే మరి ఫేస్ కనపడదే ఈ పిల్లకి కాస్త సిగ్గు ఎక్కువ ఫ్యామిలీ టైప్ అందుకే నడుము బొట్టు చూపించింది మరి ఫేస్ చూడాలంటే పైసలు ఇస్తే ఫేస్ బాడీ వేడి రెండు ఈ నా చూపించు తర్వాత డబ్బులు ఒక ఐదు రూపాయలు అడ్వాన్స్ కొట్టండి హోటల్ ఫుల్ మూన్ తెలుసా మీకు ఫుల్ మూన్ అంటే బస్ స్టాండ్ దగ్గర దాంట్లో రూమ్ బుక్ చేయండి చేస్తే కరెక్ట్ గా ఏడు గంటలకి అమ్మాయి బెల్ కొడుతుంది కొడితే తలుపు తీయండి తీస్తే అమ్మాయి లోపల లాక్కుండా చేస్తే అమ్మా నవ్వుల్లో పెట్టేసి డబ్బులు కొట్టేద్దాం అనుకున్నావా ఐదు వందలు తీసుకుని అమ్మాయి రాకపోతే చాలా ఉన్నాయి మనకి మరి అనుకున్నావు సరే నాకు నైపు ఇవ్వద్దు మొత్తం డబ్బు అంతా అమ్మాయికి ఇచ్చేయండి అది ఈ మాట చెప్పావు నమ్మక ఇంతకి మన పేరేంటో బి బాలరాజు బి అంటే బురిడి బురిడి బాలరాజు ఆ ఫేస్ తగ్గట్టే పేరు గుర్తుంది కదా కరెక్ట్ గేరు ఎంతకి హోటల్ ఫుల్ బూ ఫోటో ఓకే ఇదిగా సెవెన్ ఓ క్లాక్ గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ నాకు రూమ్ కావాలి సార్ పేరు బాలరాజ్ బురుడి బాలరాజ్ యా రూమ్ నెంబర్ ట్వంటీ టూ ఆల్రెడీ బుక్ అయింది ఆల్రెడీ బుక్ అయిందా ఎవరు బుక్ చేశారు సార్ నా రూమ్ మాడతాను అల్ని ముందు అడ్వాన్స్ కట్టండి ఎంత అండి ఎన్ని ఉంటారు వన్ ఫుల్ నైట్ సార్ అయితే రెండు వేలు కట్టండి రెండు వేల ఇది మరీ ఎక్కువ సార్ అలాగైతే పక్క హోటల్కి వెళ్ళండి రెండు వద్దులండి ఈ హోటల్లోనే కావాలి నల్ని ఇక్కడే ఉంది కదా ఇదిగోండి మరి టూ మచ్ సార్ ఇది వీక్నెస్ క్యాష్ చేసుకుంటున్నారు నాకు రూమ్ కావాలి పేరు జోగి కలవకుండా జోగి రూమ్ నెంబర్ ట్వంటీ త్రీ ఆల్రెడీ నా పేరు మీద రూమ్ బుక్ అయిందా ఎవరు చేశారు నా అడుగు మాట్లాడు అల్లీని లేవా అడ్వాన్స్ నడు సూపర్ గా ఉంది మనిషి ఎలా ఉంటుందో పౌడర్ వేస్తా వచ్చేసినట్టుంది వస్తున్నా వస్తునా వస్తున్నానమ్మా సార్ రూమ్ సర్వీస్ రూమ్ సర్వీస్ సార్ రూమ్ సర్వీసా అక్కర్లేదు ఏం లేకుండా రూమ్ సర్వీస్ ఏం చేస్తాడు హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా రాదు ఇంకా రాదు ఇంకా రాదు వచ్చేసినట్టుంది మాటలోనే వచ్చేసింది సార్ హౌస్ కీపింగ్ సార్ రూమ్ క్లీన్ చేస్తాను హౌస్ కీపింగా అవును సార్ రూమ్ క్లీన్ చేస్తావా ఎస్ సార్ బాగానే ఉందిగా రూము అవును సార్ అక్కర్లేదు ఎడమ బాబు ఓకే సార్ రూమ్ క్లీన్ చేస్తారంట రూమ్ క్లీన్ టెన్షన్ తట్టుకోలేక నేను చేస్తాం ఊలకమ్మ చిల మొలకమ్మే వన్ మినిట్ వన్ మినిట్ వచ్చేస్తారు వచ్చేస్తారు వన్ మినిట్ ఏం బాబు లండ్రి సార్ ఉతికాయండి నన్ను ఉతికాయండి నన్ను ఉతికాయండి బాబు ఇస్త్రీ వద్దు సార్ ఇస్త్రీ సార్ పడుకోబెట్టి ఇస్త్రీ దుమ్ము పట్టడం అంటే ఇదే వస్తుంది వస్తుందిలే కంగారు ఎక్కువరా నీకు కంగారు ఎక్కువ దరిగ్

నువ్వు పడుకోరా బాడీ మసాజ్ చేస్తాను పడుకో పడుకోండి నువ్వు నువ్వు హౌస్ చూడు చేస్తాను అమ్మా రూమ్ రేట్ కట్టించాడు రెండు వేలు అడ్వాన్స్ తీసుకున్నాడు ఎక్కడా చొట్టబొగలడు వాడు కనపడితే చెప్తా వాడు వదిలిపెట్టను ఎక్కడ ఉన్నాడు ఏమో ఏ నిరుమల బుక్ అయినాయి మొత్తం అన్ని బుక్ అయిపోయినాయి చూసారా ఏ కళ కొట్టుకుంటున్నా మీ హోటల్ని ఎంత హౌస్ఫుల్ చేశాను యు ఆర్ గ్రేట్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా కమిషన్ నాకు కొట్టేస్తే నేను జంప్ కరెక్ట్ బరువు థ్యాంక్ యూ ఇదేంటిది మన ఇంకా పోలీస్ జిప్ కదా రావాల్సింది హామీ చూస్తున్నటి ఇదేంటి అయిపోయింది కాంపిటీషన్ నా కిడ్నీలు అమ్మారు కదా హలో బద్రి నువ్వా నీకేమైంది ఆమె సెక్యా నువ్వు ఎక్కు నీతో మాట్లాడాలి నీతో మాడితే నాకేం లాభం కోటి సోడు కళ్ళు చేస్తానయ్యా ముద్దు వస్తాను కంగ్రాచులేషన్స్ నువ్వు జనాన్ని చాలా బాగా మోసం చేస్తున్నావు సిబిఐ కాదు నీ పార్టీ ఆర్బిఐ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఫుల్ క్యాష్ పార్టీ నేను చెప్పినట్టు నటించామంటే నీకు లక్ష రూపాయలు ఇస్తాను జీవించే కోటి రూపాయలు అంటే మీరు హోటల్ కట్టినారా పని పూర్తి అయితే నువ్వే కట్టుకోవచ్చు ఫైవ్ స్టార్ మండలం మానవకం తప్ప ఏమైనా చేస్తాను అవేవి కావు అవైతే నీకు ఎందుకు ఇస్తామయ్యా స్వామి మా నాన్నకు జరిగిన అన్యాయానికి నువ్వు పగ తీర్చుకోవాలి పగ పగ మీ నాన్నకు అన్యాయం జరిగితే నేను పగ తీర్చుకోవడం ఉంటాయి బాబు మీది రాయలసీమా ఏరియా ఏంటి అన్నది కాదు పని ఏంటి అన్నది ముఖ్యం వాడు నన్ను పెళ్లి పెట్లు ఎక్కిస్తాడు అనుకుంటే మా నాన్నని పాడెక్కించబోయాడు ఆయన ఊరికే వదిలిపెట్టను ఇలా రా మ్యాటర్ మొత్తం అర్థమైపోయింది వాడు యాక్షన్ మీ రియాక్షను నా డైరెక్షన్ స్టార్ట్ కెమెరా యాక్షన్ మన రోడ్డు కట్టంగా మన ఇంటి ముందు ఏమిటో గొడవ షూటింగ్ సార్ షూట్ చేస్తున్నారా ఎవరిని సినిమా షూటింగ్ సార్ సినిమా షూటింగ్ ఎన్నాళ్ళ నుంచో చూద్దాం అనుకున్నాను హీరోయిన్ ఎవరో యుజోల్ అండ్ బ్లాస్టింగ్ దాలెస్ హీరో శంకరమణి వర్మ అంత పెద్ద డైరెక్టర్ అవును సార్ హాలీవుడ్ లో ఆరు హిట్స్ ఇచ్చి బాలీవుడ్ లో రికార్డ్ సృష్టించి మన ఆంధ్ర కోసం వచ్చిన దర్శక డైనమేట్ సార్ అబ్బా ఇడేనే అడుగో చూడమా మీ నాన్న నీ పెళ్లి గొప్పలేదు క్లోజ్ షాట్ లో బాధ వేసింది లాంగ్ షాట్ లో బయటకు వచ్చావు టాలీ షాట్ లో కోపంగా ఇంటి వైపు తిరిగి చూసాం నీ కళ్ళ నుంచి గ్రాఫిక్ రేసెస్ వెళ్ళి మీ నాన్నగారి ప్యాలెస్ ని బ్లాక్ చేసేసింది ఫ్యాంటాస్టిక్ సార్ ప్రేమకి ఎంత పవర్ ఉందో చూపించారు ఇట్స్ ఓకే మ్యాన్ ఆ బ్లాక్ చేయడానికి బిల్డింగ్ ఈ సిటీలో ఎక్కడ ఉందో చూడండి దాని కాస్ట్ మినిమం 5 కోర్స్ ఉండాలి అంత కాస్ట్ ఉంది సార్ ఇంకెప్పుడు తెలుగు సినిమాలు ఇంగ్లీష్ రేంజ్ కి వెళ్ళేది యు నో వన్ థింగ్ ఇన్ దిస్ ఫిల్మ్ రీమేక్ ఇన్ తెలుగు ఇన్ టైటానిక్ పడవేకు ములుగు హౌ ఇస్ మై టైటిల్ వెరీ గుడ్ నో yes sir yeah thank you uh, mr Prem, ఆ వెబ్సైట్ లైక్ లైక్ డౌన్ డౌన్ దట్ బాబు ఓ మీ మీకోసం ఎక్కడెక్కడ ఇప్పుడు కనిపించాను కదా ఏ విషయం నాకు సింగిల్ లైన్ లో చెప్పు మీ పెళ్లి గురించి మీ నాన్నగారు తెగబెగ పడిపోతున్నారు అమ్మాయి నచ్చాలి కదా నేను తీసే వంద కోట్ల సినిమాలో హీరోయిన్ గురించి నేను కాంప్రమైజ్ కాలేదు నాతో వందేళ్ళు కాపురం చేసి అమ్మాయి గురించి నేను కాంప్రమైజ్ ఎలా అవుతాను వాట్ ఐఎమ్ సింగ్ అండర్స్టాండ్ సార్ షార్ట్ రెడీ సార్ ఓకే మిస్టర్ ప్రేమ్ యు ఫిక్స్ ద షకీలా క్రైమ్ ఇట్స్ నాట్ షకీలా సార్ అకేలా ఓ అకేల ఓకే రైట్ యు ఫిక్స్ దేర్ ఓకే ఆ మీ పెళ్లి గురించి మీరు ఏమైనా డిసైడ్ చేస్తే ఓకే ఓకే క్యాన్సిల్ దట్ మ్యారేజ్ కాజువల్ కమ్ విత్ మీ అసలు నీకు బుద్ధి ఉందా ఏమైంది ఇలాంటి డైరెక్ట్ నా కలుడు కదా ఏక దిక్కుమాలని సంబంధాలు తెస్తావు ఏట కూడా ఓ హద్దు ఉండాలా ఆయన ఎవరు అనుకున్నావు రాజా గారి ఏకైక కుమారుడు లగా యా మైనిక్ దనమస్తే నీ కాల్ వట్ ఆస్తి మొత్తం నీ কাছে ఎలాగైనా ఇతన్ని నా అల్లుడికి కుదరవే యా నేను కుదరస్తాగా నువ్వు ముంచు చెట్లైపో యా బ్రేక్ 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 అన్నాడు 얘దే విరిగింది ఏం విరుగులా చెప్పింది ఎవరో కాదు డైరెక్టర్ గారే బ్రేక్ అంటే ఓ గంట రెస్ట్ తీసుకుంటారన్నమాట ఆ రెస్ట్ ఏద మా ఇంట్లో తీసుకువని పైరేండా లోపల చెవట అక్కడైతే మా అమ్మాయితో సేవలు కూడా చేయిస్తాను ఆడే పెద్ద బ్రోకర్ అనుకుంటే ఆడికంటే వీడు ఇంకా పెద్ద బ్రోకర్ ఏదో గణుగుతున్నావ్ మీ మంచితనంని మనసులోన भरించుకుంటున్నారు పైకి కనపడవో కానీ నువ్వు అలాంటి వాడివేరే యా హలో యా హూ ఇస్ ఓ

కౌన్ ఓ షారుక్ యా షూట్ యా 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 ఇంకా ఆట మొదలైంది చూడు నాన్నా నిరంతరం ఆనందం కోసం చూస్తూనే ఉంటా నాకు మాత్రం ఆడ ఇంటికి అల్లుడై నా పగ ప్రతీకారం తీరిదాకా ఆనందం లేదు నాన్న రేయ్ చిన్నబాబు అయిపోయేవరా అవుట్ వర్మగారు రండి శంకర్ మణి అని పేరు ఒట్టి వర్మ కాదు అదేం పేరు చిత్రంగాను అంటే అసలు పేరు భద్రేయండి కానీ అభిమానులంతా శంకర్ మణిరత్నం రామ్ గోపాల్ కలిపి ఒకటి చేసి శంకర్ మణివర్మ అని పిలుస్తుంటారు అతని కెపాసిటీ ఆ వెరీ గ్రేట్ చే ఇల్లు నాకు నచ్చలేదు బుక్ మీ టెన్ స్టార్ హోటల్ టెన్ స్టార్ హోటల్ ఉండదేమో టెన్ స్టార్ హోటల్ లేకపోతే రెండు ఫైవ్ స్టార్స్ లో రెండు రూమ్ బుక్ చేయలేదు పెద్ద పాయింట్ ఓకే ఓకే ప్రస్తుతానికి ఇక్కడ అడ్జస్ట్ అయిపోయి రేపటికల్లా బుక్ చేసేస్తాను యూత్ఫుల్ అవును ఎవరీ బాలీవుడ్ సింధు మై డాక్టర్ వింధ్య మేడ్ ఇన్ ఆంధ్ర తెలుగులో కూడా ఇంత గ్లామరస్ అమ్మాయిలు ఉన్నారా మీకు నచ్చిందా ఈ కళ్ళతో కన్నమ నుంచి కాజల్ వరకు ఎందర్నో చూశాను కానీ ఇంత అందగతిని ఎక్కడ చూరలేదాడెడి ఎవరీతను యా యాక్చువల్లీ ద డైనమైట్ అండ్ మెగా డైరెక్టర్ అంటే తెలుగు సినిమా కేతని హాలీవుడ్ లో ఎగరేయడానికి చేయడానికి కట్టుకున్న ఫిల్మ్ పర్సనాలిటీ అమ్మా యస్ గ్రేట్ ఇంతవరకు మీరు ఏ సినిమాలు చేశారండి చేసిన సినిమాలు రండి చెప్తారమ్మా అన్ని బొబ్బిల్ రాజా వారి బుద్ధులే ఆయన మీరు చూసారా చూడలేదు ఆయన గురించి విన్నాం కదా అదే మా అదృష్టం ఇప్పుడే సినిమా చేస్తున్నారండి చెప్తారమ్మా ఎక్స్క్యూజ్ మీ గివ్ మీ వన్ ఛాన్స్ ప్లీజ్ ఆ ఒకేసారి నాలుగు సినిమా ప్లాన్ చేస్తున్నాను ఒక్కొక్క సినిమా బడ్జెట్ వంద కోట్లు అందుకే నా బ్యానర్ పేరు గో డౌన్ అని పెట్టాను ఒక్క సినిమా మీద నమ్మకం లేక నాలుగు సినిమాలు తీస్తున్నారా నాట్ లైక్ దాట్ ఒకేసారి నాలుగు సినిమా రిలీజ్ చేస్తున్నాను ఒక్క టికెట్ కొడుకొని లోపలికి వెళ్తే మార్నింగ్ షో చూసినందుకు మ్యాట్ ఫ్రీ మ్యాట్ ని చూసినందుకు ఫస్ట్ షో ఫ్రీ ఫస్ట్ షో చూసినందుకు సెకండ్ షో ఫ్రీ హౌస్ మై కన్సెప్ట్ యూ లైక్ ఇట్ ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్ ఐఎమ్ రిలీజింగ్ ఆన్ ఫైవ్ థౌసండ్ థియేటర్స్ అంకల్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నా మనసు మాట బయటకు చెప్పొచ్చు చెప్పు మేము చూసిన కానించి నాకు చచ్చిపోవాలనిపిస్తుంది నేను అంతంగా ఉన్నానా నీ అందం గురించి మీకు తెలీదు మై ప్రొఫెషన్ లాంగ్ మిడ్ క్లోజు పెడితే మారల్ ఇస్ బ్యూటిఫుల్ యా ఇట్స్ బ్యూటిఫుల్ యా

అంటి జస్ట్ బ్యూటిఫుల్ వాళ్ళని చూస్తుంటే మీకు ఏమ అనిపిస్తుంది దంట గుదిరింది పంట వొజరం అనిపిస్తుంది ఏంటి దంట గుదిరింది పంట పండింది అనిపిస్తుంది వాళ్ళని చూస్తుంటే నాకు ఉన్న మాట పోతోంది ఇప్పుడే ఉంది ముందు ముందు ఉన్నది కూడా పోతోంది సరదా మనిషి ఒక సినిమాకి డైరెక్ట్ చేయాలంటే చాలా తెలుసేట్లు కావాలి కదండి యా హవ్ దట్ కెపాసిటీ మీ సినిమాకి మీరే స్టోరీస్ రాస్తారా ఆ సరస్వతి దేవి నా నాలుక మీద రాసింది నేను దాని బయట తీసి రాస్తూ ఉంటాను అసలు స్టోరీ అంటే ఏంటి స్క్రీన్ ప్లే స్క్రీన్ ప్లే అంటే డైలాగ్స్ డైలాగ్ అంటే డిస్కషన్ డిస్కషన్ అంటే పద్యాలు పద్యాలు అంటే మాటలు మాటలు అంటే పాటలు పాటలు అంటే తంతే దండల పెట్టి మీద పడ్డం అంటే ఇదేరా ఒరే బాలగా నువ్వు ఎంత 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 లక్కి వెళ్ళవరా హలో అమెరికాలో ఉన్న కంపెనీని ఈజిప్ట్ షిఫ్ట్ చేయండి ఆ రష్యా చైనా షిఫ్ట్ చేయండి నేను మాట్లాడేది కార్ల కంపెనీ గురించి కాదు విమానాల కంపెనీ గురించి బాసు వచ్చింది నేనే నువ్వా నా పెళ్ళేంత బిల్డప్లు అన్ని తప్పవు నీ పెళ్లి సరే నా పెళ్లి ఎప్పుడు నువ్వు తలుపు కొట్టే ముందే నీ నాన్న ఎలా ఒప్పించాలి నీ పెళ్లి ఎలా చేయాలి ఎప్పుడు చేయాలని ఆలోచిస్తున్నా నా పరిస్థితి నీకు అర్థం కావట్లేదు అంత తేలిగ్గా మా నాన్న ఒప్పుకునేవారైతే నిన్ను పట్టుకోవాల్సిన కర్మ నాకేంటి భయపడకు రేపు నాకు నేను లవర్ లేదా చెల్లెలుగా దత్త తీసుకుంటా ఆటోమేటిక్ గా ఆవిడ కూడా కోటి మీ నాన్న ఢవాలని మీ పెళ్లి ఒప్పుకుంటాడు మా నాన్న గురించి నీకు అర్థం కావట్లేదు చూసా ఆయన క్యారెక్టర్ ఏంటో ఓ చిన్న ఉదాహరణ చెప్తాను విను చెప్పు